నమస్తే అందరికీ కూడా, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. అన్నా చెల్లెళ్లకు అనుబంధంగా, అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి గుర్తుగా ఈ రాఖీని ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాము. అందరూ కూడా, ప్రతి ఆ, మహిళ కూడా, ఆడపిల్లలు తన తల్లిగారింటికి వెళ్ళి ఆ అన్నదమ్ముళ్లకు రాఖీలు కట్టి సంతోషంగా వాళ్ళు ఆ, పెట్టిన వాళ్ళకు ఆ, స్తోమతకు తగ్గ కట్నం ఏదైనా పెడితే తీసుకొని ఆనందంగా వచ్చే రోజు రాఖీ రోజు. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా సరే, ఈ రోజు మాత్రం, రాఖీ రోజు మాత్రం తల్లిగారింటికి వెళ్ళి హ్యాపీగా ఆనందంగా ఉండే రోజే రాఖీ. అదేవిధంగా ఈ రోజు మనం ఆ, ఇక్కడ శిల్పారామంలో, ఉప్పల్ శిల్పారామంలో ఈటల రాజేందర్ గారు రాఖీ పౌర్ణమి సెలబ్రేషన్స్ అరేంజ్ చేయడం జరిగింది. ఆ, దానికి పెద్ద ఎత్తున కూడా మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి అందరూ కూడా హాజరవ్వడం జరిగింది. ఆ, నిజంగా ఇది ఒక మంచి కార్యక్రమము తీసుకోవడం జరిగింది. ఈటల రాజేందర్ గారికి కృతజ్ఞతలు. అందరినీ అంటే ఫ్యామిలీస్ తోని, నా ఓన్లీ not only BJP, అందరూ ఫ్యామిలీస్ తోని, అందరూ ఎవరైతే అందరూ సపోర్ట్ గా ఉన్నారో, ఎవరైనా సరే ఆహ్వానించి, సాదరంగా అందరినీ, ప్రతి ఒక్కరిని ఆహ్వానించి అందరికీ కూడా భోజనాలు కానీ, తర్వాత అరేంజ్ చేయడం కానీ, ఇక్కడ సీటింగ్ కానీ చాలా బాగా అద్భుతంగా చేయడం జరిగింది. ఆ, మరొకసారి ఈటల రాజేందర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you.